Welcome to Kirak TV. నిన్న అయోధ్య, నేడు బద్రినాథ్. ఇక bjp ఘోర ఓటమికి, అంటే ఎన్నికల్లో కూడా bjp ఘోరంగా ఓటమి పాలైంది. మీరు కనుక modi అభిమానులు అయితే లేదా రాహుల్ గాంధీ అభిమానులు అయితే వారికి సంబంధించి మరిన్ని వీడియోల కోసం మన kirak tv channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక అయోధ్యలో మొన్న ఎన్నికలు చూసాం, అలాగే బద్రీనాథ్లో ఎన్నికల ఫలితాలు కూడా ఇప్పుడు చూసాం. bjp ఘోరమైనటువంటి ఓటమి కూడా చవి చూసింది. అయితే చాలామంది కూడా ఇక్కడ ఏంటంటున్నారంటే కాంగ్రెస్కి సంబంధించిన వాళ్ళు కావచ్చు, మామూలుగా కొంత సమాజం పట్ల అవగాహన ఉన్న వాళ్ళు కూడా ఏమంటున్నారంటే మతం అంటేనే చిరాకు పడుతున్నారు జనం అనే విధంగా కూడా ప్రస్తుతం మన భారతదేశంలో తయారైపోయిందని కూడా చెప్పుకోవచ్చు. అంటే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి వరుసగా ఎదురు దెబ్బలు తగులుతూనే వస్తూనే ఉన్నాయి, అందులో ఎలాంటి సందేహం లేదని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. అలాంటి ఇలాంటి దెబ్బలు కాదు, హై వోల్టేజ్ షాక్ కొడితే ఎలా ఉంటుందో అలా ఉంది ప్రస్తుతం bjp పరిస్థితి అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మేకపోతు గాంభీర్యంతో ఉండొచ్చేమో కానీ కాకపోతే bjp పార్టీ పరిస్థితి అలా ఉందని చెప్పుకోవచ్చు. లోక్సభ ఎన్నికలు సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోలేని దుస్థితికి కూడా దిగజారిపోయింది bjp అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఎన్డీఏ సంకీర్ణ కూటమి భాగస్వామి పక్షాల మద్దతుతో కూడా ఇక్కడ పోటాపోటీగా సాగినటువంటి దీంట్లో మెజారిటీ కూడా సొంతం చేసుకుందని చెప్పుకోవచ్చు. ఒక ఓటమి అనేది కూడా ఇంకా వీడలేదు, వెంటాడుతూనే ఉంది. ఇక ఓటములు కూడా వెంటాడుతూనే వస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దేశవ్యాప్తంగా వేరువేరు రాష్ట్రాల్లో ఖాళీ అయినటువంటి 13 అసెంబ్లీ నియోజకవర్గాలు జరిగినటువంటి ఉప ఎన్నికల్లో కూడా మనం చూసినట్లయితే బీజేపీకి ఘోరమైనటువంటి పరాజయాలు కూడా ఎదురవుతూనే ఉన్నాయి. 13 నియోజకవర్గాల్లో కూడా ఆ పార్టీ ఆధిక్యతతో ఉన్నటువంటి 2 చోట్ల కూడా 10 చోట్ల ప్రతిపక్ష ఉమ్మడి కూటమి అంటే ఇండియా ఉమ్మడి కూటమి ఇండియా అభ్యర్థులు భారీ మెజారిటీతో లీడ్లో కొనసాగి ఆ తర్వాత కొన్ని చోట్ల విజయం సాధించారు. మనం ఆ రకంగా చూసినట్లయితే దేవభూమిగా పేర్కొన్నటువంటి ఉత్తరాఖండ్లో కూడా బద్రీనాథ్ అసెంబ్లీ నియోజకవర్గంలో జరిగినటువంటి ఉప ఎన్నికల్లో కూడా bjp ఓడిపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ ఎక్కువగా బద్రీనాథ్ అంటేనే హిందువులకి ఎంతో ఆ ప్రాముఖ్యత ఉన్నటువంటి ప్లేస్గా మనం చెప్పుకోవచ్చు. అటువంటి ప్లేస్లో అంటే bjp అంటేనే ఒక హిందుత్వ పార్టీ అనేటువంటి ముద్ర వేసుకున్నటువంటి అటువంటి ప్లేస్లో కూడా ఓడిపోయిందని చెప్పుకోవచ్చు. ఆ పార్టీకి ఇక్కడ వరుసగా 2 ఓటములు అయినాయి. అలాగే మంగళూరులో ఉప ఎన్నికల్లో కూడా పరాజయం పాలైన విషయం మనకు తెలిసిందే. అయితే అధికారంలో ఉన్నప్పుడు ఈ 2 నియోజకవర్గాల్లో కూడా గెలవలేకపోయిందని కూడా చెప్పుకోవచ్చు bjp పార్టీ, అంటే కాషాయ పార్టీ అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ 2 చోట్ల కూడా కాంగ్రెస్ అభ్యర్థులు ఇక్కడ విజయడంకా మోగించారని కూడా చెప్పుకోవచ్చు 100%. ఎందుకంటే బద్రీనాథ్ అసెంబ్లీలో కూడా చూసినట్లయితే కాంగ్రెస్ అభ్యర్థి లఖ్పత్ సింగ్ బటోలా తన సమీప ప్రత్యర్థి అయినటువంటి బీజేపీకి చెందినటువంటి రాజేంద్ర సింగ్ భండారి పైన కూడా 5224 ఓట్ల తేడాతో కూడా విజయం సాధించిన విషయం మనకు తెలిసింది ఇప్పుడు ప్రస్తుతం. అయితే 2022 నాటికి కూడా ఆ ఎన్నికల్లో కూడా ఇదే రాజేంద్ర సింగ్ భండారి కాంగ్రెస్ అభ్యర్థి పైన కూడా పోటీ చేసి అప్పుడు గెలిచారు. ఆ తర్వాత పార్టీ ఫిరాయించారు కూడా. తన శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేసి bjp కండువా కూడా కప్పుకున్నారు. ఆయన రాజీనామా వల్ల కూడా బద్రీనాథ్ అసెంబ్లీ స్థానానికి ఉప ఎన్నికలు అయితే అవసరమైంది. ఫలితంగా అటువంటి ఫలితంతో కూడా తర్వాత సీన్ రివర్స్ అయిందని చెప్పుకోవచ్చు. bjp అభ్యర్థిగా రాజేంద్ర సింగ్ భండారి ఓడిపోయారు. పార్టీ ఫిరాయింపును కూడా ఓటర్లు హర్షించలేకపోయారు. కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి లఖ్పత్ సింగ్ బటోలాకే జైకొట్టారు కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలను కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు బద్రీనాథుడుగా వెలిసినటువంటి ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి పుణ్యక్షేత్రం బద్రీనాథ్ అని చెప్పుకోవచ్చు. అక్కడ bjp ఓడిపోవడం అనే దానిపైన ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా చాలా రకాల చర్చనీయాంశంగా మారిపోయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ లోక్సభ ఎన్నికల్లో కూడా ఎలాంటి ఫలితాలు వెలువడేటువంటి విషయం మనం ఒక రకంగా బీజేపీకే కాదు, ఎవరైతే bjp అభిమానులు కావచ్చు, హిందుత్వ పార్టీ మీద అభిమానం ఉన్నటువంటి అంటే ఆ రకంగా బీజేపీని ఆరాధించేటువంటి వాళ్ళకు కూడా ఇదొక గట్టి షాక్ అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా అయోధ్య అసెంబ్లీ పరిధిలో వచ్చినటువంటి ఫైజాబాద్ లోక్సభ ఎన్నికల్లో కూడా బీజేపీకి చేదు అనుభవం ఎదురైందని చెప్పుకోవచ్చు. అంటే ఓవరాల్గా మనం కనుక చూసినట్లయితే modi గారు 10 ఏళ్ల తర్వాత కూడా, ఆ తర్వాత మూడోసారి హ్యాట్రిక్గా కూడా అధికారాన్ని చేజెక్కించుకున్నప్పుడు కూడా 100% మద్దతుతోనే ఆయన చేజెక్కించుకున్నారు. రాను రాను bjp పార్టీ ఇప్పుడు 10 సంవత్సరాల పైగా కూడా హిందుత్వం అనే ఒక నినాదంతో మతం పేరు అడ్డు పెట్టుకుని గెలిచిందనేసి కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి చాలామంది ఆరోపిస్తున్నారు, వ్యాఖ్యలు చేస్తున్నారు. అంతేకాకుండా మనం రీసెంట్గా లోక్సభలో కూడా మన రాహుల్ గాంధీ గారు కూడా ఇదే విషయాన్ని అయితే చెప్పుకోరు. అంటే హిందుత్వం అంటే not only bjp పార్టీయో లేదా ఆర్ఎస్ఎస్ కాదు హిందుత్వం అంటే, హిందూ సమాజం అన్నా కానీ కేవలం వాళ్ళకి మాత్రమే కాదు, ఇక్కడ భారతదేశంలో అందరూ కూడా ఉన్నారు. కానీ హిందుత్వం పేరుతో ఆ మతం ముసుగులో bjp మాత్రమే రాజకీయాలు చేస్తుందనేసి కూడా చాలా వ్యాఖ్యలు అయితే చేశారు. దానికి సంబంధించి modi గారు కూడా ఈ స్పందించలేక ఆ టాపిక్ను డైవర్ట్ చేసి కేవలం మీకు వచ్చింది 99, 100కు 99 అనుకోకు, 500 చిల్లరకి మీకు 99 మాత్రమే వచ్చాయనేసి కూడా కొంత సెటైరికల్గా మాట్లాడి సోషల్ మీడియాలో ఆ మాటలు ఆ వ్యాఖ్యలు అయితే కూడా వైరల్గా మారాయి. ఏది ఏమైనా అటు రాను రాను కూడా బీజేపీకి ప్రాధాన్యం తగ్గుతుంది. ఇక మతం ముసుగులో ఇటువంటి రాజకీయాలు చేసే విధంగా ఉన్నటువంటి bjp పార్టీని కూడా ప్రజలు కూడా కొంత సపోర్ట్ చేయలేకపోతున్నారు అనడానికి ప్రధానంగా ఈ బద్రీనాథులో చూసినట్లయితే 100% అది హిందుత్వంకు అక్కడ ఉన్నటువంటి మహావిష్ణు బద్రీనాథుగా వెలిసినటువంటి ఆయన అటువంటి ప్లేస్లోనే bjp పార్టీ ఓడిపోయిందంటే, అంటే మతం పేరుతో ఇక ఎన్ని రోజులు కూడా రాజకీయం చేయలేరు అనే ఒక విధానాన్ని కూడా ప్రజల్లో దేశవ్యాప్తంగా ఒక రకంగా ఈ మతం పేరుతో కాకుండా అభివృద్ధి, అలాగా వెళ్ళాలని ఒక దీంతో కూడా ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. మరొకటి కూడా ప్రజల్లో కావచ్చు, కొంతమంది కాంగ్రెస్కి సంబంధించి కావచ్చు, లేదా ఇతర పార్టీలకు సంబంధించినటువంటి నేతలు కూడా modi అంటే కేవలం పేదల మనిషి కాదు, పెత్తందారుల మనిషి అన్నట్టుగా కూడా. ఎందుకంటే ఇప్పటి వరకు ఆయన చేసిన వాళ్ళు కూడా అన్ని డబ్బున్న వాళ్ళకి మాత్రమే ఆయన యొక్క పనులన్నీ కూడా వాళ్ళకు మంచి చేసే విధంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. అంటే modi గారు అంటే ఆదాని, అంబానీ ఇలాంటి వాళ్ళకే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నారు. కానీ మధ్యతరగతి కుటుంబీకులకు కావచ్చు, లేదా బిలో మధ్యతరగతి కుటుంబీకులకి, సామాన్య ప్రజలకు కూడా modi చేసింది ఏమీ లేదు అనే విధంగా కూడా ఆయన పాలనలో వాళ్ళు ప్రతిదీ కూడా ఎండగడుతూనే వస్తున్నారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు. ఏది ఏమైనా సరే ప్రజలందరూ కూడా గమనించాలి, bjp పార్టీ అంటే మతం ముసుగులో చేస్తుందా లేకపోతే నిజంగా మంచి పరిపాలన modi గారు ఇస్తున్నారా లేదా అనేది కూడా మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పనిసరిగా తెలియచేయండి. ఇక ప్రజలు మార్పు కోరుకుంటూ ఉంటారు, ఒకసారి కాకపోయినా రెండోసారి అయినా. ఎందుకంటే ఒకరికే అధికారం ఇవ్వడంతో వాళ్ళు అందరినీ సమానంగా చూడాలి. హిందుత్వం అంటే భారతదేశం అంటే ఓన్లీ హిందుత్వం అనేసే చాలామంది చెబుతూ ఉంటారు. కానీ అన్ని రకాల జాతులు, కులాలు, మతాలు ఉన్నటువంటి దేశం, భిన్నత్వంలో ఏకత్వంగా ఉన్నటువంటి దేశం కాబట్టి అందరినీ సమానంగా చూసుకోవాలి. రాజకీయంగా ఒక కులానికో, ఒక మతాన్నో, ఒక వర్గాన్ని బేస్ చేసుకొని రాజకీయం చేయకూడదు అనేది కూడా మాటల రూపంలో మాత్రమే ఉంది, కానీ చేతల రూపంలో కూడా రానున్న రోజుల్లో కూడా వీటిని కాలమాపి ప్రజలకు మంచి చేసేటువంటి నాయకులు ఎవరైనా సరే, అది modi గారా, రాహుల్ గాంధీ గారా, ఇంకా ఎవరైనా సరే ప్రజలకు మంచి చేయాలని కోరుకుందాం. ఏదేమైనా ఇటువంటి అంటే ఓన్లీ మతం ముసుగులో bjp ఇక ముందుకు వెళ్తుందా అనే విషయం పైన కూడా ఎక్కువగా ప్రజలు ఆలోచిస్తున్నారు. ఎన్ని రోజులు మతం పేరుతో bjp రాజకీయం చేస్తుందనేది కూడా ఎప్పుడైతే కాంగ్రెస్ చాలా గట్టిగా ప్రజల్లోకి తీసుకెళ్తుందో ప్రజలు కూడా దాన్ని ఆలోచిస్తున్నారు. అందుకే ఈ బద్రినాథ్ ఎన్నికల్లో కూడా ప్రజలు ఆ విధంగా తీర్పిచ్చారని కూడా చెప్పుకోవచ్చు. దీనికి కొంత మార్పు ఇక్కడి నుండి మొదలైందా అనేసి కూడా కొంతమంది అయితే అంటున్నారు. చూద్దాం ఏం జరుగుతుంది, bjp పాలన ఏ విధంగా ఉండబోతుంది, modi గారు ఇకనైనా అంటే పెత్తందారుల మనిషి కాదు పేదల మనిషి అనేది నిరూపించుకుంటారా ఏంటనేది కూడా చూడాలి. చూద్దాం ఏం జరుగుతుంది ఏమని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నట్టుగా ఆయన పెత్తందారి మనిషి పేదల మనిషి అనేది కూడా ఆయన ఇక 4 ఏళ్ల పాలనలో కొనసాగితే ఆ విధంగా ఎవరి మనిషి అనేది కూడా తెలిపోతుంది. కాబట్టి చూద్దాం ఏం జరుగుతుంది ఏమని కూడా. మీరు కూడా ఇక మతం, కులం ఇవన్నీ కాకుండా ప్రజలకు అందరికీ మంచి చేసే విధంగా ఉండాలి. కాబట్టి ఆ విధంగా ఉండాలనుకున్న వారు ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఏది మంచి అనిపిస్తుంది, ఇందులో మార్పు నిజంగా ప్రతిపక్షాలు అంటున్నట్టుగా కాంగ్రెస్ కావచ్చు, ఇతర వామపక్ష పార్టీలు అన్నట్టుగా bjp మతం ముసుగులోనే రాజకీయం చేస్తుందా, లేకపోతే నిజంగానే పద్ధతిగా రాజకీయం చేసి ప్రజలకు సేవ చేస్తుందా bjp పార్టీ అనేది కూడా మీరు కూడా మీ యొక్క అభిప్రాయం తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన kirak TV ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.